హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇంక భోజనాలు చేసిన తర్వాత మిగిలిపోయిన రైస్ కర్రీ ఉంటే కనుక చిన్న గిన్నెలో తీసి పెట్టేస్తున్నాను. నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, gall bladder stone operation అయిన తర్వాత ఎన్ని డేస్కి చికెన్ తిన్నారు సిస్టర్ మీరు అని చెప్పేసి. నాకైతే ల్యాప్రోస్కోపీ ఆపరేషన్ అయితే అయ్యింది సిస్టర్. హోల్స్ అయితే పెడతారు కాబట్టి ఐదు చోట్ల ఒక్కొక్క కుట్టు అయితే పడింది సిస్టర్ నాకు. అండ్ అలానే ఆ సంచి తీసేటప్పుడు, గాల్ బ్లాడర్ తీసేటప్పుడు మనకి ఏంటంటే స్టాప్లర్ చేస్తారంట. సో లోపలైతే పచ్చిగానే ఉంటుంది. మనకు ఆపరేషన్ డెలివరీ ఏదైనా ఆపరేషన్ డెలివరీ అయ్యేటప్పుడు మనం ఎలా అయితే పత్తి ఉంటామో అలా ఉండడం మంచిది. అండ్ అలానే కీమా అవి అయితే తిన్నాను. అలానే ఒక త్రీ డేస్లోనే నేను లేచి నడిచేసి నా వర్క్ నేను చేసుకున్నాను అనమాట. మనకు అదైతే పెద్ద పెయిన్ ఉండదు. అండ్ అలానే కుట్లు కూడా తర్వాత కట్ చేసేస్తారు బయటవి, త్వరగా మానిపోతుంది. కొంచెం డేస్ అయితే పత్తి ఉండండి సిస్టర్. అండ్ అలానే మెడిసిన్ అది వాడతారు కాబట్టి గ్యాస్ట్రిక్ ఏమైనా ఫామ్ అయితే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thanks for watching.